జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో మూడవ చలివేంద్రం ప్రారంభం. V210A జిల్లా జగ్గంపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం. V216A జిల్లా ఏటిగరంపేట వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ పర్యటన. కోలాహలంగా V107A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం. V106A జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసవి క్లబ్ల అడ్వైజరీ బోర్డు 2025 చైర్మన్గా రేగూరి హనుమంతరావు ఏకగ్రీవ ఎన్నిక. డిస్ట్రిక్ట్ న్యూస్. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో మూడవ చలివేంద్రం ప్రారంభం. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో మూడవ చలివేంద్రాన్ని దాతల సహకారంతో ప్రారంభించారు. శ్రీ లక్ష్మీ కంబగిరి జ్యువెలర్స్ జైని లక్ష్మీనారాయణ, షాప్ రంగయ్య అంగడి జయవరం సుబ్బరంగయ్యలు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో IEC officer Bhuma Suryanarayana, governor Kanduri Subbaramaiah, cabinet secretary Bandaru Sivakumar, region chairperson Tanguturi Chandrasekhar, zone chairman Achyuta Nagendra Gupta, club అధ్యక్షులు Kasamsetti Shyamprasad, secretary Kopparapu Kumar, treasurer Jaini Seshapani, club డైరెక్టర్లు ఆరవేటి సుబ్బారావు, శంకరయ్య, నాగభూషణం, శివశంకర్, నాగార్జున, శేషు, బివిఎస్ కృష్ణ, సతీష్, సుబ్బరత్తమ్మ, సుధాకర్, కల్లూరి శివకుమార్, గణేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V210A జిల్లా జగ్గంపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V210A జిల్లా Vasavi club Jaggampeta, Vasavi club BTech Jaggampeta ఆధ్వర్యంలో చెక్కా వెంకట సుభాష్ పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో governor Manepalli Bangaraju, district programme officer Kotha Kondababu, zone chairman Potti Veerraju, club president Manepalli Ramanuja, BTech club president Bonda Ayyappa, secretary Mathamsetti Narayana, Lavanya, Uddagiri Kamesh, treasurer Vittala Srinivas, Nagalakshmi, Mathamsetti Kishore, Kotha Nagapandu, Kaki Anand, Kaki Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
V216A జిల్లా వాసవి క్లబ్ వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం. V216A జిల్లా వాసవి క్లబ్ వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో బిర్యానీ రెస్టారెంట్ హాల్లో 150 మంది మహిళలతో మహిళా దినోత్సవాన్ని కోలాహలంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గవర్నర్ కొల్లూరి పూర్ణిమ హాజరయ్యారు. ముందుగా మహిళా లాయర్లు, మహిళా డాక్టర్లు, మహిళా బ్యూటీ పార్లర్లు, మహిళా టీచర్లు మొత్తం 15 మందిని ఘనంగా సన్మానించారు. అనంతరం silver housie, sari housie, reels competition, group games, hand with rings decoration, waste మెటీరియల్తో hand bags పోటీలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. పాల్గొన్న వారికి రిటర్న్ గిఫ్ట్స్ అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్యాబినెట్ సెక్రటరీ రత్నావళి, ఐయుసి దేవతా అరుణ, ఆర్సి వెలగా నారాయణరావు, ఆర్ఎస్ రాగజ్యోతి పాల్గొన్నారు. V216A జిల్లా ఏటిగరంపేట వాసవి క్లబ్బుల పరిధిలో గవర్నర్ పర్యటన. V216A జిల్లా వాసవి క్లబ్ ఏటిగరంపేట రూరల్ వనితా మణి ఏటిగరంపేట పరిధిలో గవర్నర్ కొల్లూరు పూర్ణిమ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్యారడైజ్ రెస్టారెంట్ వద్ద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 55 మంది పాల్గొన్నారు. డిఓఎల పరిపర్తి పరమేష్ సతీమణి పుట్టినరోజును పురస్కరించుకొని ఆమె తరపున సిల్వర్ స్టార్ KCGF చెల్లించేందుకు హామీ ఇచ్చారు. కోలాహలంగా V107A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం. V107A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా international administrative vice president Katakam Harish పాల్గొన్నారు. ఇక ముందు ఈ ఏడాది చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఆయన అవగాహన కల్పించారు. గవర్నర్ సమావేశానికి అధ్యక్షత వహించారు. జిల్లా ఆఫీసర్లు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. V106A జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసవి క్లబ్బుల అడ్వైజరీ బోర్డు 2025 చైర్మన్గా రేగూరి హనుమంతరావు ఏకగ్రీవ ఎన్నిక. V106A జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసవి క్లబ్బులకు 2025 సంవత్సరానికి అడ్వైజరీ బోర్డు చైర్మన్గా రేగూరి హనుమంతరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఖమ్మంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రామాలయంలో 2024 అడ్వైజరీ బోర్డు చైర్మన్గా కడివెండి శ్రీనివాస్ అధ్యక్షతన అడ్వైజరీ బోర్డు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international executive vice president Siddha Suryaprakashrao హాజరయ్యారు. జిల్లా గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు దోసపాటి వెంకటేశ్వరరావు, పొలిశెట్టి శివకుమార్, ఎర్రం సుజాత, గుమ్మడివెల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ అడిషనల్ చిదిరాల లింగయ్య ఫోన్ ద్వారా రేగూరి హనుమంతరావుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.